ఏపీలోని డాక్టర్ B.R. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గ్యాస్ లీక్ ను అదుపులో తెచ్చేందుకు O.N.G.C సిబ్బంది సహా అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. స్థానిక పంట కాల్వ నుంచి నీటిని వదిలి మంటలను అదుపు చేస్తున్నారు. నిన్నటితో పోల్చితే కాస్త తీవ్రత తగ్గిందని అధికారులు చెబుతున్నారు. ఏపీలోని అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇరుసుమండ ఓఎన్జీసీలో జరిగిన బ్లోఅవుట్ పూర్తి స్థాయిలో అదుపులోకి రాలేదు. నిన్నటితో పోల్చితే మంటల తీవ్రత కొద్దిగా తగ్గింది. మంటలు నియంత్రించే చర్యలను వేగం చేశారు. పంట కాల్వ నీటితో O.N.G.C సాంకేతిక సిబ్బంది మంటలార్పుతున్నారు. గూడవల్లి కాల్వ నుంచి నీటిని పైపుల ద్వారా మళ్లిస్తున్నారు. పంట కాల్వలో నీటి ప్రవాహానికి ఇబ్బంది లేకుండా జేసీబీ సాయంతో మట్టిని తవ్వుతున్నారు. రాజమహేంద్రవరం, నరసాపురం O.N.G.C రెస్క్యూ టీమ్స్ రంగంలోకి దిగి బావిలో నుంచి ఒత్తిడి తగ్గించేందుకు యత్నిస్తున్నారు. మరోవైపు ఘటన తీవ్రత మరింత తగ్గించేందుకు చర్యలు చేపట్టామని ఎంపీ హరీష్, ఎమ్మెల్యే దేవవరప్రసాద్ చెబుతున్నారు.
దీన్ని కంట్రోల్లోకి తీసుకొచ్చే విధంగా దీన్ని ఏర్పాట్లు చేయాలి. దీని గురించి కూడా ఇంకా స్పెషల్గా ఇంకా అడిషనల్ టీమ్స్ అనేవి కూడా కొన్ని ఉన్నాయి, స్పెషల్ టీమ్స్ కూడా కొన్ని ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా రప్పిస్తున్నాం. వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు దీన్ని మొత్తం ఈ ఘటన స్థలాన్ని మొత్తం పర్యవేక్షణ చేసిన తర్వాత పైనుంచి క్యాప్ అన్న ఏర్పాటు చేయాలా, లేకపోతే కింద నుంచి లిక్విడ్ కూలింగ్ అనేది ఏదోటి మనం ఇంజెక్ట్ చేయగలుగుతాం. ఇవన్నీ అనేక ఆప్షన్స్ ఉన్నాయి. అంటే మంటలు చాలా వరకు తగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు దాని దగ్గర ప్రాంతానికి కూడా వెళ్ళి అక్కడ ఉన్న డెబ్రీస్ని కూడా తీస్తూ క్లియర్ లైన్ ఆఫ్ సైట్ ఆ పైపు ఏ విధంగా ఉందో, డ్యామేజ్ ఏ ఉందా, లేకపోతే చుట్టుపక్కల నుంచి ఇంకా ఇంకా ఫ్లేమ్స్ వస్తున్నాయా, ఇవన్నీ గ్యాస్ లీక్ అవుతుందా, ఇవన్నీ కూడా తెలియడానికి మనకి ఇప్పుడు అవకాశం ఉంది. ఎంతవరకు దాని డ్యామేజ్ ఉందో ఇవన్నీ కూడా అసెస్ చేసిన తర్వాత ఏ విధంగా యాక్షన్ ప్లాన్ అనేది కూడా రూపొందించుకుంటూ దాన్ని త్వరలోనే దాన్ని కూడా ముందు ప్రవేశపెట్టబోతున్నాం. ఇది ఎందుకు జరిగింది, ఆ ప్రైవేట్ ఏజెన్సీకి మనం ఎందుకు ఇచ్చాం, అసలు ఏ విధంగా వాళ్ళు అసలు ఎస్ఓపి ప్రకారం వాళ్ళు ముందుకెళ్ళారా, ఏమైనా నిర్లక్ష్యంలో ఉన్నాయా, లేకపోతే వీళ్ళు చేసిన ఎర్రర్ ఉందా, ఇవన్నీ కూడా మా దగ్గరికి మా దృష్టికి వస్తున్నాయి. ఖచ్చితంగా నేను ప్రజలకు ఒకటి హామీ ఇస్తున్నాను, ఇది ఫస్ట్ మనం అదుపులోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తామని కూడా, చేసిన తర్వాత వాళ్ళు నిర్లక్ష్యాలు ఏమైనా వచ్చినా సరే ఖచ్చితంగా వాళ్ళపైన కఠిన చర్యలు ఉంటాయని కూడా నేను ఈ ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాను.
ఆఫీసర్లకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, జనానికి కానీ ఎవ్వరికి కూడా ప్రిపేర్డ్నెస్ లేకుండా ఎందుకు జరిగింది ఈ విషయానికి సమాధానం చెప్పాలని O.N.G.C వారిని అడిగితే, మేము డీప్ ఇండస్ట్రీస్ టెక్నాలజీ వాళ్ళకి మేము ఇచ్చాము, ఇది వాళ్ళు సమాధానం చెప్తారు, మేము కాదనేది ఒక ఇవేసివ్ రిప్లై ఒకటే నాకు O.N.G.C నుంచి వినపడతా ఉంది. ఎన్ని ఇచ్చారు ఇలాగా? వాళ్ళు ఎప్పుడు టేకప్ చేస్తారు, ఎక్కడ టేకప్ చేస్తారు, వాళ్ళ ప్లాన్ ఎలా ఉంది అసలు, ఈ విషయాల్లో మాకు క్లారిటీ లేదు. గ్యాస్ కంటెంట్ కానీ ఆయిల్ కంటెంట్ కానీ ఎంత ఉంది అసలు, దాని ఎస్టిమేట్ లేకుండానే మీరు టేక్ ఓవర్ చేశారా, ప్రైవేట్ ఏజెన్సీకి హ్యాండ్ ఓవర్ చేశారా? ఇలాంటి సందర్భం ఇంకొకటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
బావిలో సుమారు 40,000 క్యూబిక్ మీటర్ల గ్యాస్ నిల్వలు ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. బ్లోఅవుట్ ప్రివెంటర్ ద్వారా బావిని శాశ్వతంగా మూసివేసే ప్రక్రియ కొనసాగుతోంది. గ్యాస్ ఒత్తిడి తగ్గే కొద్దీ మంటల తీవ్రత తగ్గుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అక్కడ జరుగుతున్న పనులను జిల్లా అధికారులు, ఓఎన్జీసీ ఉన్నతాధికారులు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు బాధిత గ్రామ ప్రజలు పునరావాస కేంద్రాల్లోనే తలదాచుకున్నారు.